నా మణికంఠ ఒక క్వశ్చన్ చెప్తాను నేను. నా మణి నాగమణికంఠ తన ఎంట్రీ ఏవి చాలా బాగా నచ్చింది. తన ఏవిలో తన హెయిర్ స్టైల్ చాలా బాగా అనిపించింది. నేను యాక్చువల్గా కటింగ్ చేసుకున్నాను పోయినాను ఈరోజు, కానీ ఒక వీడియో చూసా, ఒక వీడియో లీక్ అయింది. అరే ఏందని చూసాకే అది విగ్ అంట. ఊరి నెమ్మది పోకి లెవెల్ మించిపోయింది మా ట్విస్ట్. అసలు నేను ఊహించలేదు ఈ పో ఈ రకంగా ట్విస్ట్ నా అంటే ఇంకా ఎన్నెన్నో తవ్వుతే ఇంకా ఎన్నో బయటకు వస్తాయనే ఫీలింగ్ వచ్చింది నాగమణికంఠ. ఇంకోటి అన్న కట్టప్ప గుర్తు వచ్చిన నాకు, బాహుబలి కట్టప్ప ఎలా ఉంటాడు ఈ సినిమా ఈ బిగ్ బాస్లో నాగమణి కట్టప్ప అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విష్ణుప్రియతో చాలా మంచి ఫ్రెండ్షిప్ చేసిన ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి నువ్వు వాళ్ళ అమ్మ గురించి ఈయన చెప్పుకోడు, వీళ్ళ అమ్మ గురించి ఆయన చెప్పుకోడు, ఎంతవరకు ఓకే. నిన్న నామినేషన్ అసలు నేను అనుకోలేను. నాగమణికంఠ తీసుకుని మళ్ళీ విష్ణుప్రియ ఫోటో పెట్టిండు. ఎందుకు వేసావురా బాబా అంటే విష్ణుప్రియ నాకు ఫెమినిస్ట్ అన్నది. ఫెమినిస్ట్ అంటే మా ఫ్రెండ్షిప్ ఏం చేసినామంటే ఇంకా ఎన్ని అంటదో, ఇంకా అంటే ఆ ఫెమినిస్ట్ పదాలు లేకుండా ఇంకా ఏమి గలీజ్ పదాలు వాడుతుందో అందుకోసమే ఫ్రెండ్షిప్ చేసినామంట. ఈ రకంగా కూడా ఉంటారా భయ మనుషులు? ప్రియం వీడు సైకో అని ఏమి అనిపించింది, ఏ ప్రభు ఏ హరిరామ్ కృష్ణ జగన్నాథ్ ఫీలింగ్ వచ్చిందన్న. అంటే తన లెవెల్ దాటిపోయాడనమాట. అనుకో చెప్తాను, ఈయన లోపల ఈ కట్టప్ప నైజం ఒకటి. ఇంకోటి ఏదన్నా తన లోపల ఏమంటారు అన్న, ఆ చిచ్చులు పెడతాను కావాలని చిచ్చు పెడతారన్న. మేము చూడండి మొన్న మోసం విషయంలో సోనియా వర్సెస్ శేఖర్ బాషా గొడవ ఎందుకైంది, నాగమణికంఠ చెప్పడం వల్లనే అయింది. మొన్న అంతేందుకు నైనిక నిఖిల్ యష్మి సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టైంలో కావాలని రెచ్చగొడుతుండు, అఫ్రిది నువ్వు అడుగురా నువ్వు అడుగురా అని. అరే వీని ఎందుకు అర్థం కాదు. సరే ఓకే అన్న, సో నా మీద ఒక రాయి వేసినాం అన్న, నీ మీద ఒక రాయి వేస్తుంటే నేను ఏమనాలి, వేసుకో చూస్తాం అనాలి. కానీ నన్ను రాయి వేయకు, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగలేదు, నా ఫ్లాష్ బాగా బాగలేదు. ఒరే ప్రతి ఒక్కరు కష్టాలు ఉన్నాయి అన్న, నీకు లేవా కష్టాలు, నాకు లేవా అని అందరి కష్టాలు ఉన్నాయి. నాకు నాకు ఎందుకు బిగ్ బాస్ రాలేదు, ఆయనకు బిగ్ బాస్ వచ్చింది. సో ఆ అవకాశం ఆడుకోవాలి, ఆ బిగ్ బాస్ అవకాశం ఆడుకొని నేను టాలెంట్ చూపించి ప్రజలు మెప్పించాలి. కానీ నన్ను నన్ను ఎంకరేజ్ అని అరే నిన్ను ఒక నీ మాట అంటే అంత వేసుకుంటారేమో నిజంగా ఆయన ఆయన ముఖం చూపించకుంటే ఆ వాయిస్ ఉంటే అమ్మాయి అనుకుంటారు అన్న, నిజంగా చెప్తున్నా. అరే నిజంగా అట్లా ఈయన చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా ఘోరంగా అనిపించింది అన్న. సో ఎనీవే ఈయన దయచేసి ఎలిమెంట్ చేయండి అయ్యా. లాస్ట్ టైం ఒకటి వచ్చిండు ఆల్రెడీ, ఆయన వచ్చి సింపతి నన్ను ఎంకరేజ్ చేయండి అంటే బిగ్ బాస్ కొట్టించినాం. మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఆ డబ్బులు ప్రజలకి అంటే నన్ను సీఎం చేయండి అంటున్నాడు. ఈ సింపతి డ్రామాలు బంద్ చేయండి ఇప్పటికైనా దయచేసి.
ఎమోషనల్ బ్లాక్ మెయిల్ అంటారు, ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఎమోషన్ బ్లాక్మెయిల్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ అది Prashanth Pallavi Prashanth two point O అని చెప్పుకోవచ్చు. అది నిజంగా అసలు నేను ఆ సింపతి నేను చెప్తాను, ఒక విషయం చెప్తాను. నాకు తెలిసి నాగమణికంఠ సెలెక్ట్ అయిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఫోన్ చేసినట్టు, అన్న నేను బిగ్ బాస్ కోవాలనుకుంటున్నా, నేను ఏం చేయాలంటే ప్రజలందరూ పిచ్చోళ్ళు రా, నువ్వు సింపతి గేమ్ చేయి, హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ కొడతాను. ఆ తెల్లారు సింపతి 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 ఎప్పుడు చూసినా సింపతి. నాకు ఈ ప్రాబ్లం ఉంటే నేను వచ్చినప్పటి నుంచి మూడు రోజులు మూడు నెలల డోర్లు మూసుకున్నా, ఇవి అవసరం లేదు కన్నా, దయచేసి సింపతి బంద్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇది మన లాస్ట్ టైం మాకు శోభా శెట్టి మీద చాలా సీరియస్ అయినా అన్న. శోభా శెట్టికి ఎంత మేము వద్దనుకున్నా, మేము ఓట్లు లేకుండా కూడా శోభా శెట్టిని ఉంచుకున్నాను. ఈసారి కానీ ఈ నామినేషన్లో కానీ సో మన ఏంటి నాగమణికంఠనే పెట్టుంటే హెల్మెట్ చేయకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అని చెప్పుకోవచ్చు అన్న. నిజం ప్రజలు కోరుకుంటారు, నస వద్దురా బాబు, వాడు నిబ్బా ఉన్నాడు రా బాబు, వాడు సైకో మైండ్ ఉన్నాడు రా బాబు అని బయటకు పంపి అన్న ఉద్దేశం మాకు కలిగింది. సో నీ అట్టుంటే నువ్వు బిగ్ బాస్ ఉంచుకుంటే మాత్రం ఇది బిగ్ బాస్ కాదు బొక్కల బాస్ అని చెప్పుకోవచ్చు అన్న.
కానీ బిగ్ బాస్ కరెంట్ వాళ్ళు కావాలి కదా, గేమ్ కావాలి కదా, మరి ఎమోషనల్ కావాలి, బ్లాక్ మెయిల్ కావాలి, వాడి నుంచి గేమ్ వచ్చింది కదా.
కరెక్ట్ అన్న.
నువ్వు ఓట్లు మా అట్లా మా ఓటింగ్ ఏం ఇస్తున్నావు, మాకు ఓటింగ్ తీసేసాయి, నేను నువ్వు ఓటింగ్ చేసుకో, వాళ్ళ వాళ్ళకే ఓటింగ్ చేసుకో, మాకు ఎందుకు ఓటింగ్ ఇస్తున్నావు? ఎందుకు శేఖర్ బాషా, ఇప్పుడు శేఖర్ బాషా ఉన్నాడు అన్న, శేఖర్ బాషా కూడా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు, సర్ప్రైజింగ్ వచ్చిండు. ఎంత ఫన్ క్రియేట్ చేస్తున్నా. ఎగ్జాంపుల్ నీకు క్వశ్చన్ అడుగుతున్నా, ఆనియన్కి అపోజిట్ వాడు ఏందన్న? ఆనియన్కి ఆనియన్కి అపోజిట్ వాడు ఏంది మనకు తెలియదు. ఆనియన్కి అపోజిట్ వాడు ఆని ఆని టమాటా, ఆనియను ఆనిస్తాను. అది ఆయన జాతి రత్నాలు దాటిపోయినా, జాతి రత్నాలు క్యాష్ అనేది దాటి pressure mind, ఇంకోటి Pizza mind.
Peace of mind, peace of mind.
అదెందుకన్నా బిగ్ బాస్ ఇస్తారు ఎవరిదంటే ఎనిమిది అంట. బిగ్ బాస్ ఎనిమిది ఎయిట్ కాదు సరే ఎనిమిది, నన్ను ఎవరైతే నన్ను ఎనిమిది వేసుకుంటే నేను ఈసారి కప్పు కొడతా అది ఒక డైలాగ్ కానీ, ఈసారి బిగ్ బాస్ వ్యూ ఏది బాగుందంటే I love you బాగుందంటే అలాగని.
Enemy
అమ్మో ఆయన డైలాగ్లే చాలా ఫ్యాన్ అయిపోయాను అయితే. ఈరోజు స్టేటస్ పెట్టుకున్నాను నేను, అంత బాగా అనిపించింది నాకైతే.
బేబక్ గురించి ఏం చెప్తారు?
బేబక్క తను నిజంగా అంత పెద్ద ఉన్నప్పుడు కూడా ఎంత పాపం ఇది అంత అన్ఫేర్ నామినేషన్ ఇస్తారన్న.
ఆమె పర్సనాలిటీ
చాలామంది అందరూ అనే మనం వంట ఉండడానికి వచ్చింది అన్న బిగ్ బాస్ లైక్ పాపం వంట ఉండలేవు. ఆమె అయితే సోనియా అయితే పప్పు ఉడకలేదని నామినేషన్ వేసింది, పప్పు మారిపోయిందని నామినేషన్ వేసింది. అసలు ఏమైనా మన ఆయన నా వర్క్ చేయడానికి తను కూడా మీలా కంటెస్టెంటే కదా పాపం, తను పట్టుకొని అందరు నామినేషన్లో కిచెన్ బాగాలేదు, కిచెన్ బాగాలేదు, కిచెన్ బాగాలేదు. నాకైతే అది అన్ఫేర్ అనిపించింది ఓపెన్ చెప్పాలంటే. నాగమణికంఠ అయితే ఇంకా డబుల్ అన్ఫేర్. విష్ణుప్రియను ఘోరంగా నామినేట్ చేశారు భయ్యా, అసలు డబుల్ నామినేషన్. నాకు ట్విస్ట్ ఇస్తా బిగ్ బాస్ ట్విస్ట్ ఏంటంటే ఆయన విగ్గు తీయడం చాలా పెద్ద ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు అన్న.
ఏడవడము, మన నాగమణి కంటే స్టోరీ చూసి ఈమె ఎక్కి ఏడవడం ఏంది, ఎలా అనిపిస్తుంది? ఏం కూడా సింపుల్ స్టారా?
యష్మి నిజంగా నాకు అనిపించింది నాగమణికంఠ ఏడిస్తే ఒక రీజన్ ఉంది, తను ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం. అంటే తను ఓహో పల్లవి ప్రశాంత్కి అప్పుడు నా అప్పుడు అమర్దీప్ ఇష్యూ అయింది చూడు, అమర్దీప్ నెగిటివ్ అయినట్టు ఈరోజు ఈయన ఈయన గెలికితే నేను నెగిటివ్ అవుతాను ఉద్దేశంతో తను కూడా ఏడుస్తూ స్టార్ట్ చేసింది. అరే ఈ ఏడుచుడు ఏందో నాకు అర్థం కాలేదు, దయచేసి ఆ ఏడుపులో బంజాలా మనస్ఫూర్తి దొరకన్నా. ఇప్పుడు బిగ్ బాస్లో అమ్మాయిల కన్నా అబ్బాయి ఎక్కువ ఏడుస్తున్నారు ఈసారి బిగ్ బాస్లో. యష్మి కూడా కొద్దిగా అటు ఇట్లా అనిపిస్తుంది. యష్మి అయితే మొత్తం ఫుల్ కంట్రోల్, నిఖిల్ కంట్రోల్ ఉందన్న. నిఖిల్ ఎట్లా చెప్తే తను అట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి ఆయన అవన్నీ బంద్ చేసుకుంటే బిగ్ బాస్ అప్పుడు స్పా బ్యాచ్ ఉండే, ఇప్పుడు స్పై బ్యా స్పా స్పై ఉంటుండే, ఈసారి ఏ బ్యాచ్ అవుతుందో తెలియదు మరి.